ఏపీలో ప్రభుత్వాసుపత్రుల్లో ప్రసవించిన వారికి ఎన్టీఆర్ బేబీ కిట్లు అందచేయాలని సీఎం చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. కిట్ల పంపిణీ టెండర్ల బాధ్యతను ఆంధ్రప్రదేశ్ వైద్య సేవల మౌలిక వసతుల అభివృద్ధి సంస్థ ఏపీఎంఎస్ఐడిసి కి అప్పగించారు. అర్హత కలిగిన తయారీదారులు, అధికారిక డిస్ట్రిబ్యూటర్లు ఈ ప్రొక్యూర్మెంట్ పోర్టల్ ద్వారా ఆన్లైన్లో బిడ్లు సమర్పించాలని పేర్కొంది. ఈ నెల ఇరవై ఒక్కన టెక్నికల్ బిడ్లు డౌన్లోడ్ చేయనున్నారు. ఆ తర్వాత అర్హత కలిగిన వారి ఫైనాన్షియల్ బిడ్లు ఓపెన్ చేస్తారు. బ్లాక్ లిస్టులో ఉన్న సంస్థలకు టెండర్లలో అవకాశం ఉండదని, సామర్థ్యం లేని సంస్థలను టెక్నికల్ స్క్రీనింగ్ ప్రక్రియతో వడపోత చేస్తామని తెలిపింది. శిశు ఆరోగ్య సంరక్షణ కోసం రెండు సున్నా ఒకటి ఆరులో టీడీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టగా, ఆ తర్వాత వైఎస్ జగన్ ప్రభుత్వం ఈ పథకాన్ని నిలిపివేసింది. అయితే మళ్లీ ఎన్టీఆర్ బేబీ కిట్లు పేరుతో ఆ పథకాన్ని పునఃప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ కిట్లో దోమ తెరతో కూడిన పరుపు, వాటర్ ప్రూఫ్ షీటు, దుస్తులు, నాప్కిన్లు, తువ్వాలు, సబ్బు, సబ్బు పెట్టే పౌడర్, ఆయిల్, షాంపూ, బొమ్మ వంటి పదకొండు వస్తువులు ఉంటాయి. ఇరవై ఆరు జిల్లాల్లోని డిఎంహెచ్ఓలు, డిసిహెచ్ఎస్లు, జీజీహెచ్లకు రెండేళ్ల పాటు రేట్ కాంట్రాక్ట్ పద్ధతిలో కిట్లు సరఫరా చేసేలా టెండర్లు పిలిచారు. తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం కేసీఆర్ కిట్ల పంపిణీ పథకాన్ని ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఏపీలో కూటమి ప్రభుత్వం మామిడి రైతులతో చెలగాటం ఆడుతుందని ఆరోపించారు మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. చిత్తూరులో కుమార్ అనే రైతును ఫారెస్ట్ అధికారులు ఇబ్బందులకు గురిచేశారు. బిన్ లాడెన్ పై అమెరికా దాడి చేసినట్లు మారుమూల గ్రామంలో ఉన్న రైతును కూటమి నేతలు భయభ్రాంతులకు గురిచేస్తున్నారు అని మండిపడ్డారు. రైతుల కోసం వైఎస్ జగన్ తప్పకుండా వస్తారు, వారిని కలిసి కష్టాలను తెలుసుకుంటారు అని తెలిపారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్సార్ సిపి అధ్యక్షుడు, మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తాజాగా మీడియాతో మాట్లాడుతూ, చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు అవస్థలు పడుతున్నారు. రైతుల కోసమే బంగారుపాళ్యం గ్రామానికి వైఎస్ జగన్ వస్తున్నారు. అందుకే కూటమి నాయకులు రైతులను వేధింపులకు గురిచేస్తున్నారు. జగన్ చూస్తే కూటమి నాయకులకు భయం. అందుకే రైతులను రాకుండా అడ్డుకుంటున్నారు. మరోపక్క వైఎస్సార్ సిపి నాయకులను భయపెడుతున్నారు. జనసేన, టీడీపీ వారు జగన్ పర్యటన రద్దు అయిందని అంటున్నారు. జగన్ రావడం, రైతులను కలవడం ఖాయం. కర్ణాటకలో మామిడికి ప్రభుత్వం మంచి ధర కల్పించింది. కానీ చిత్తూరులో కుమార్ అనే రైతు నష్టాలకు భరించలేక చెట్లు నరికేశాడు.
దానికి ఫారెస్టు అధికారులు కుమార్ను నా ఇబ్బందులకు గురిచేశారు. అటవీశాఖ పవన్ కళ్యాణ్ అధీనంలో ఉంది. ఓ మామిడి రైతును ఎర్రచందనం స్మగ్లర్గా చూపించారు. తన తోటలో తోతాపురి మామిడి కుళ్లిపోయే పరిస్థితి వచ్చింది. మామిడి రైతులతో కూటమి సర్కార్ చెలగాటం ఆడుతుంది. వైఎస్సార్ సిపి నాయకులు నిజాలు చెబితే తట్టుకోలేకపోతున్నారు. వైఎస్ జగన్ పర్యటనపై నిర్బంధాలను విధించాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. ప్రజా సముద్రాన్ని ఎవరూ అడ్డుకోలేరు. వైఎస్ జగన్ రాష్ట్రంలోనే అత్యధిక, అత్యంత ప్రజాదరణ ఉన్న వ్యక్తి. జగన్కు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. వైఎస్సార్ సిపి నాయకులపై కేసులు పెట్టే పద్ధతి మారాలి. హెలికాప్టర్ అనుమతి ఇవ్వాలని కలెక్టర్ను కోరాము అని తెలిపారు. పవన్ కళ్యాణ్ మాటలను మేము పట్టించుకోము. ఎవరో చెప్పారు. నేను లేస్తే మనిషి కాదని బెదిరించేవాడంట. ప్రజలు కూడా అతనికి భయపడేవారు. వాస్తవానికి అతనికి కాళ్లే లేవు. పవన్ కళ్యాణ్ మాటలు కూడా అలా ఉంటాయి. వాటిని మేము పట్టించుకోవాల్సిన అవసరమే లేదు అంటూ ఎద్దేవా చేశారు.